బీసీ బంద్ మద్దతు తెలిపిన అఖిల భారత యాదవ మహాసభ వరంగల్ జిల్లా నాయకులు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనే ధ్యేయంగా తెలంగాణ బంద్కు బీసీ సంఘాల ఐకాస పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో బంద్కు వరంగల్ చౌరస్తాలో అఖిల భారత యాదవ మహాసభ వరంగల్ ఆధ్వర్యంలో బీసీ సంఘాలతో కలిసి తెలంగాణ బంద్కు మద్దతు తెలిపారు. రిజర్వేషన్ల అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్ట సవరణ చేయాలని ఈ సందర్భంగా నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు బొల్లెబోయిన కిషోర్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ దొంగల చెన్నమల్ల యాదవ్, జిల్లా నాయకులు మారబోయిన సంపత్ యాదవ్, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు గిరబోయిన రాజయ్య యాదవ్, జనరల్ సెక్రటరీ మారబోయిన సమ్మయ్య యాదవ్ మాట్లాడారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
జై జై బీసీ, జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల
బంద్కు పద్దెనిమిది తారీఖు నాడు మరి బీసీలని నలభై రెండు శాతం ప్రభుత్వం ప్రకటించింది కాంగ్రెస్ గవర్నమెంట్. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటివరకు బీసీలకు మరి పెత్తందారుల అవకాశం ఉన్నది కాబట్టి మరి బీసీలకు కంపల్సరీ మరి నలభై రెండు శాతం ప్రతిపాదించాలని చెప్పి బీసీ సంఘాలు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటి వరకు మరి పద్దెనిమిది తారీఖు నాడు ధర్నా చేయడం జరిగింది. దీనికి అన్ని కుల సంఘాలు మరియు మరి ప్రభుత్వం నుంచి మరి సానుభూతి కూడా మరి మేము ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటి వరకు మరి ఏ ప్రభుత్వం కూడా బీసీలకు యాభై ఆరు శాతం ఉన్న బీసీలు నలభై రెండు శాతం ఇస్తున్నారు. దానికి మరి ప్రభుత్వం కూడా మరి central government B J P B J P government ఉన్నది కానీ దానికి కూడా వాళ్ళు వాళ్ళు ప్రధానిస్తలేరు. కాబట్టి కంపల్సరీ మరి వరంగల్ జిల్లాలో మా బీసీల ఐక్యంగా మీ అందరూ పోరాడదామని చెప్పి.
పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ప్రభుత్వం అనుకోండి, అన్ని అన్ని పార్టీలు అనుకోండి, ఏ బీసీ నాయకులైనా సబ్బండ వర్గాలు, కుల ఏ అన్ని కుల సంఘాలు మొత్తం మీద ఈ బీసీ సంఘాలకు మద్దతు ప్రకటించి ఫార్టీ టూ పర్సెంట్ మనకి ఎట్లయితే బీసీలు యథావిధిగా అయ్యాలని అగ్రవర్ణాలు కుట్ర మనం చేస్తుంటే అగ్రవర్ణాలు ఒక జాగృతి అని యాదవ రెడ్డిల మొదలుకొని వాళ్ళు కేసులు వేసిండ్రు. ఆ కేసులను తీవ్రంగా మేము ఖండిస్తూ దాన్ని వ్యతిరేకిస్తూ ఆ రెడ్డిలు చేసినట్టే చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే కేసులు వేస్తున్నారు. ఆ కేసులను వెంటనే విరమించుకొని ఆ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. లేదనుకో ఈరోజు మామూలుగా అందరూ ఏంటంటే ఆర్ కృష్ణ అనుకోండి, బీసీ సంఘాలు అనుకోండి, అందరూ చేసినట్టు మామూలుగా చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో ముందు ముందు పెద్ద ఎత్తున ఎట్లయితే తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమం కంటే పెద్ద ఎత్తున ఉధృతం చేస్తూ ఈ బీసీ సంఘాలు అందరూ సంఘటిత సంఘటితమై అన్ని కుల సంఘాలు సంఘటితమై అన్ని విద్యార్థులు అనుకోండి, రైతులు అనుకోండి, అన్ని కులాలు ఏకమై పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకలు, వంట వార్పులు ఇవన్నీ పెద్ద ఎత్తున జరిపిస్తారు. ఖచ్చితంగా బీసీలు ఈ అగ్ర మన గవర్నర్ గారు అయితేనేమి అక్కడున్న పెండింగ్ బిల్లులు ఖచ్చితంగా ఆయన ఆమోదించి వెంటనే రా రాష్ట్రపతి గారికి పంపించి అది అమలు చేయవలసిందిగా.